పారిశుద్ధ్యంపై ప్రతి ఒక్కరూ అవగాహనతో ఉండి పరిసరాల పరిశుభ్రతకు సహకరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య ప్రజలకు పిలుపునిచ్చారు. స్వచ్ఛతా హీ సేవ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మూడవ శనివారం హోం కంపోస్టుపై మెప్మా కార్యాలయంలో ఆర్పీలకు అవగాహన కల్పించి ఎరువులను, మొక్కలను కమిషనర్ పంపిణీ చేశారు. గొల్లవాని గుంట వద్దనున్న తొండమాన్ చక్రవర్తి మార్గంలో శాప్ చైర్మన్ రవినాయుడు, రాష్ట్ర Yadav corporation chairman Narasimha Yadav, TTD board member Bhanuprakash Reddy, deputy mayor RC Munikrishna, రాష్ట్ర urban development corporation director Uka Vijay Kumar, SC corporation member Kumaramma, రజక సంఘం డైరెక్టర్ కరాటే చంద్ర తదితరులు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా 2 వారాల పాటు పారిశుద్ధ్యంపై ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. 5,000 మొక్కలు పంపిణీ చేస్తున్నామని, వాటిని అందించడమే కాదు వాటిని సంరక్షించాల్సిన బాధ్యత మనదేనని తెలిపారు. అన్ని మొక్కలకు జియో ట్యాగింగ్ చేస్తామని అన్నారు. తడి, పొడి చెత్తను వేరు చేసి ఇచ్చే విధానం, హోమ్ కంపోస్టింగ్ పై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా ప్రాణాలకు ముప్పుగా మారుతున్న సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను నియంత్రించి తిరుపతిని ప్లాస్టిక్ ఫ్రీ సిటీగా మార్చేందుకు అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. డిగ్రేడబుల్ కవర్లలో మీకు సేంద్రియ ఎరువులను అందజేస్తున్నామని తెలిపారు. శాప్ చైర్మన్ రవినాయుడు, రాష్ట్ర Yadav corporation chairman Narasimha Yadav, TTD board member Bhanuprakash Reddy మాట్లాడుతూ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పచ్చదనం, పరిశుభ్రతపై చేస్తున్న ప్రచారం గొప్పగా ఉందని తెలిపారు. ఆధునిక కాలంలో అన్ని కాలుష్యమయ్యి అనారోగ్యం పాలవుతున్నామని తెలిపారు. పచ్చదనం పెంపొందించేందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలను చేపడుతున్నాయని తెలిపారు. ప్రజల ప్రాణాలకు పెనుముప్పుగా మారుతున్న ప్లాస్టిక్ నియంత్రణకు అందరూ నడుం బిగించి ముందుకు సాగాలని తెలిపారు. ఈ సందర్భంగా పెరటి మొక్కలైన వంకాయి, మిరప, టమాటా వంటి మొక్కలను ప్రజలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Amaraiah, superintendent engineer Shyamasundar, municipal సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.